M NEWS కి స్వాగతం. పంటలు బాగాపండి ప్రజలందరూ సుభిక్షంగా ఆరోగ్యంగా ఉండడం కోసం అమ్మవారిని శాకంబరిగా అలంకరించడం జరిగిందని పిఠాపురం వాగ్దేవి పీఠాధిపతి ఇంద్రగంటి గోపాలకృష్ణ శర్మ అన్నారు. శ్రీ శృంగేరి శంకరమఠం ఆధ్వర్యంలో పిఠాపురం పెద్ద బజార్లో ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో అమ్మవారిని శాకంబరిగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఆషాఢ మాసం చివరి రోజైన ఆదివారం నాడు పలు రకాల కాయగూరలు, ఆకుకూరలు, పండ్లతో మహాలక్ష్మి అమ్మవారిని దివ్యంగా అలంకరించారు. ఈ సందర్భంగా అమ్మవారికి విశేష పూజలు, అర్చనలు నిర్వహించారు. అలాగే అమ్మవారికి అలంకరణలో డ్రై ఫ్రూట్స్ తో రూపొందించిన కిరీటం, జడ, వడ్డాణం ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. పెద్ద ఎత్తున భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అధికారి వాగ్దేవి పీఠాధిపతి ఇంద్రగంటి గోపాలకృష్ణ శర్మ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సుబ్రహ్మణ్యం మాస్టర్, దూళ్ల అయ్యన్న, మూర్తి తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. జగద్గురువుల అనుగ్రహ ఆశీస్సులతో పిఠా పిఠాపురం క్షేత్రంలో శృంగేరి శంకరమఠం మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో అమ్మవారిని శాకంభరి అమ్మవారిగా అలంకరించడం అనేది అనూచానంగా యుగాల నుంచి ఉన్నటువంటి సంప్రదాయం ఇది. అంతేకాదు, భూయశ్చ శతవార్షిక్యాం అనావృష్ట్యాం అనంభసి అని మార్కండేయ పురాణంలో చెప్పినట్టుగా వంద సంవత్సరముల పాటు కరువు వచ్చి పంటలు లేకపోతే ఎండిపోతే అప్పుడు అమ్మవారు శాకంభరీతి విఖ్యాతం తదా యాస్యామ్యహం భువి అనే పదాన్ని నిజం చేస్తూ కూరలన్నీ అమ్మవారు పండించనవసరం లేకుండా బండి పండించినటువంటి కూరలన్నీ కూడా శాకములన్నీ ఆమె ధరించి భరించి మొత్తం పిల్లలందరికీ లోకంలో ఉన్న అందరికీ అన్నాన్ని పెట్టి అన్నపూర్ణయ్యే శాకంభరి అవతరించింది. అది ఒక ప్రత్యేకమైన అలంకారం, అదొక ప్రత్యేకమైన అవతారం అమ్మవారిది. మహిషాసురమర్దినిగా, దుర్గాదేవిగా, లక్ష్మిగా, కాళిగా, సరస్వతిగా ఎన్నున్నప్పటికీ ఒక విశిష్టమైనటువంటి రూపం కలిగినటువంటి అమ్మ. ఒక ఎక్కడా వేటిలోనూ చెప్పబడదు. కానీ అన్నింటికీ మూలం ఏమిటి? ఆ ఏ అమ్మయో ఆమెయే అమ్మాయి ఆకలితో ఉన్న వాళ్ళందరినీ ఆకలి తీర్చేదే అమ్మ కనుక ఆ శాకములన్నీ కూడా భరించి అమ్మ వచ్చినందుకు అమ్మ శాకంబరిగా మనకి అవతరించి ఉంది. అందుకనే ఆ మేలును తలుచుకుని దేవతలకి, ఋషులకి అందరికీ కూడా అన్నాన్ని పెట్టిందమ్మ. అందుకని ఆ రూపాన్ని మనం ఇప్పుడు పూజించుకుంటూ ఉంటాం. ఈ కాలంలో ప్రత్యేకంగా ప్రతి చోట ఈ ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. అంతేకాదు, దుర్గమాఖ్యం మహాసురం, ఆ దుర్గముడు అనేటువంటి రాక్షస సంహారం కూడా అమ్మ చేసింది. శతాక్షీమితిమాంతత అనే రూపం కూడా చెప్పబడింది. ఒక రాక్షస సంహారం, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ఇవి రెండు అమ్మ చేసినటువంటి రూపమే శాకంభరి అలంకారం. ఈ రెండు ఎన్నో రూపాలతో చేస్తుంటారు, కానీ ఆకలి తీర్చమని మూడవ ప్రత్యేకత కూడా మన శాకంభరి అమ్మవారికి ఉంది. ఇవి మూడు చేసింది కనుకే అమ్మ ఈ మూడు రోజులు ఈ కాలంలో అందరిలోనూ కూడా ఆషాఢ మాసం చివరికి వచ్చేసరికి మనం మనం చేసుకుంటూ ఉంటాం. అంతేకాదు, పిల్లల్ని ఎలా చూసుకోవాలో వెయ్యి కళ్ళతో కనిపెట్టుకుని చూసుకుంటాం అంటాం కదా, అలాగే అనంతమైన నేత్రములతో శత సహస్ర ఇవి అనంతవాచి శబ్దములు మహాభారతంలో చెప్పినట్టుగా. అటు శతాక్షి అనే పదం వంద వెయ్యి అని అర్థం కానే కాదు, అనంతమైన నేత్రాలతో అనంత విశ్వాన్ని తన పిల్లల్ని ఎలా పరిపాలించుకుంటుందో చూసే తత్వమే శతాక్షి మితిమాంతత అనే దాని భాష్యంలో అర్థం చెప్పారు. అందుకని ఇటువంటి నేత్రములతో అమ్మ అందరినీ రక్షించుకునే గుణం కలిగినటువంటి అమ్మ కనుక శతాక్షి అనే పేరుతో అమ్మ పిలువబడుతోంది. ఆమెయే దుర్గమాఖ్యం మహాసురం, దుర్గముడైన రాక్షస సంహారం చేసింది. ఇది కాక శాకంభరీతి విఖ్యాతంతయాస్యాం యాం భువి అని ఆమె స్వయంగా చెప్పి నేను ఇలా వస్తానని చెప్పి అవతరించిన రూపమండి. అందుకని శాకంబరిగా మనం అలంకరించుకోవడం అనూచానంగా వస్తూ ఉంది, పురాణోక్తంగా ప్రసిద్ధిగా ఉంది. ఇది ఒక ఆధారం పూర్వకంగా ఉండేటటువంటి రూపమే, దీన్ని అందరూ అంగీకరించవలసిందే. ఈ శాకములు ఈ కూరలు లోకానికి అందరికీ ఆహారాన్ని, క్షేమాన్ని, ఆనందాన్ని చేకూర్చుగాక అనేటటువంటి తత్వంతో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటాం. దీనికి పూర్తి సహకారాన్ని మా ఎన్ఎఫ్సిఎల్ నుంచి కాకినాడ నుంచి వచ్చిన మూర్తి గారు వారి బృందం అంతా కూడా గత మూడేళ్లుగా ఇక్కడికి వచ్చి వారి శిష్య బృందంతో వారి పురజనులు చుట్టుపక్కల ఎన్నో గ్రామాల నుంచి అందరూ వచ్చి వారందరూ ఇక్కడ కూరలన్నీ గుచ్చి ఈ ఏర్పాట్లన్నీ చేసి అమ్మవారికి మాలలన్నీ వారే తయారు చేసి లోపలికి అందిస్తే బ్రాహ్మణులందరూ లోపల అర్చకులు మిగతా వారంతా కూడా ఆ లోపల అలంకారం చేస్తూ ఉంటారు. వారికి అందరికీ ధన్యవాదాలు. ఎన్ఎఫ్సిఎల్ మూర్తి గారికి వారి బృందానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పంటలు సుభిక్షంగా పండి అందరి ఆనందంగా ఉండడానికి సంబంధించినటువంటి లోకం కోసం చేసే ప్రక్రియ ఇది. ఒక ఆలయం కోసం మాత్రమే చేసేది కాదు, ఒక ప్రాంతానికి సంబంధించింది మాత్రమే కాదు. అందరూ క్షేమంగా ఉండాలని, లోకమంతా సుభిక్షంగా ఉండాలని, పంటలు బాగా పండాలని, ఆరోగ్యంగా ఉండాలని చేసేటటువంటి ప్రక్రియ ఈ శాకంబరి అలంకారం. దాని ప్రసాదంగా కూడా తర్వాత అందరికీ అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ఎంతోమంది విశేషంగా వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ సేవగా గత మూడేళ్లుగా చేస్తూ ఉన్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా అందరూ వచ్చి సేవ చేసి ఉన్నారు. వారందరికీ కూడా మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహం ఆశీస్సులు కలగాలని కోరుతూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.